యేసయ్యా, ప్రభు రాకడ వచ్చేస్తుంది తల్లి, ప్రభు వచ్చేస్తున్నాడు తల్లి. ఇంకా నిర్లక్ష్యం చేస్తున్నావు బాప్తీసానికి, ఇంకా వాయిదా వేస్తున్నావా బాప్తీసానికి? అమ్మా, ప్రభు సన్నిధులు నిర్లక్ష్యం చేయకు, వాయిదా లేకు. ఏ రోజు ఏ రోజు చనిపోతాం మనకే తెలియదు. కాబట్టి నాయనా, నువ్వు మట్టికి వాయిదా లేకు తల్లి. చెల్లి, తమ్ముడు, రక్షణ చాలా అవసరం అమ్మ నీకు. ఎన్ని యాక్సిడెంట్ అయిపోయి నీకు, ఎన్ని మరణాలు తప్పించాడు దేవుడు, ఎన్ని యాక్సిడెంట్ తప్పించాడు దేవుడు, ఎన్ని అనారోగ్యాల నుంచి తప్పించాడు దేవుడు. ఎందుకు తప్పించాడు? నువ్వు రక్షణ పొందుతావని. ఓ మనిషి, యోచించవా, నీ బ్రతుకు ఎలా ఉన్నదో. ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలాగున్నదో. ధనము చూచి ధన పడకుమా, బలము చూచి భంగ పడకుమా. ధనము చూచి ధన పడకుమా, బలము చూచి భంగ పడకుమా. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్యే పుట్టిన రోజు, ఏడేళ్ళ శ్రమల రోజు.